దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన కేసులో ఎమ్మెల్సీ అనంతబాబుకు ఉచ్చు బిగుస్తోంది. ఇక జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ హత్య జరిగి 2 ఏళ్లు గడుస్తున్నా కూడా ఆయన పైన ఎటువంటి చర్యలు తీసుకున్న నేపథ్యంలో ప్రభుత్వం మారాక సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులు ఈ కేసును రీఓపెన్ చేయమని కోరగా కూటమి ప్రభుత్వం అందుకోసం ప్రత్యేక న్యాయవాదిని ఏర్పాటు చేసింది. ముప్పాల సుబ్బారావు ఈ కేసును టేక్ ఓవర్ చేయబోతున్నారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం చూసాం దళితులపై జరిగినటువంటి దమనకాండ. ఒక పక్క చూస్తే డాక్టర్ సుధాకర్ కావచ్చు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, ప్రొఫెసర్ అచ్చెన్న కావచ్చు, వీళ్ళందరిపైన కూడా కేసులు కూడా రీఓపెన్ కావాలని చెప్పి డిమాండ్ కూడా వినిపించిన నేపథ్యంలో దీనికి సంబంధించి చంద్రబాబు గారు కూడా ఒక హామీని అయితే ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగానే ఇప్పుడు ఈ కేసు రీఓపెన్ చేశారు అంటున్నారు. మరి ఇప్పటికైనా ఎమ్మెల్సీ అనంతబాబుని అరెస్ట్ చేస్తారా? సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులకు న్యాయం జరిగే అవకాశం ఉందా? మరొక పక్క చూస్తే స్వయాన జగన్మోహన్ రెడ్డి చెల్లెలు సునీత కూడా వరుస సాక్షులు చనిపోవడం కావచ్చు, అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ రద్దు చేయమని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన నేపథ్యంలో మరి ఈ కేసులన్నీ ఏం అవ్వబోతున్నాయి అన్న విషయాలను ఈ రోజు చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటారు. విలువలు విశ్వసనీయతతో రాజకీయం చేయాలి, మనసుతో రాజకీయం చేయాలని ఆయన మాట్లాడతారు. ఆయన హయాంలో ఈ దళితులపై జరిగినటువంటి దమనకాండ ఆయనకు కనపడలేదంటారా? ఇప్పుడు ఈ డ్రైవర్ సుబ్రహ్మణ్యం విషయానికి వస్తే ఇప్పుడు సిట్టు వేసే యోచనలో కూడా ఉంది అంటున్నారు. అలా వేస్తే మరి ఈ అనంతబాబుకి ఏమైనా శిక్ష పడిద్దంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పే విలువలు వీళ్ళే, ఈ పోర్న్ స్టార్స్. ఎవరు? అనంతబాబు ఇవాళ అతను ఒక గొప్ప విలువలు కలిగిన నాయకుడు, మాధవ్ ఒక విలువలు కలిగిన అభ్యర్థి, లేకపోతే kukkala vidyasager, వీళ్ళే బాగా విలువలు కలిగిన అభ్యర్థులు కాబట్టి వాళ్ళకి బీఫాము టికెట్లు ఇచ్చాడు.
గంజాయి స్టార్ సార్ గోరంట్ల మాధవ.
కొంతమందిని పార్లమెంటుకు పంపాడు, కొంతమందిని కౌన్సిల్కి పంపాడు, అసెంబ్లీకి పంపాడు. అంటే జగన్ చూసే విలువలేంటి, జగన్ దృష్టిలో విలువలేంటి అనేది చర్చ పెట్టాలి. ఎట్లా అవినీతికి పాల్పడితే జగన్ దృష్టిలో ఇంకా విపరీతమైన విలువ, భూ కబ్జాలు పాల్పడినాడికి అసలు అతన్ని మించిన విలువైన ఉన్నవాడు లేడు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్ని భూములు కబ్జా చేశాడు, ఇవాళ ఆయన భార్య పేరు మీద, లేకపోతే ఆయన కొడుకు ఎవరు మిథున్ రెడ్డి, ఇప్పుడు మద్యం మాఫియా, ఇవాళ వీళ్ళంతా చాలా విలువలు కలిగినాడు. ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్ర, కసిరెడ్డి రాజు. మరి మద్యం సొమ్ముతో సినిమాలు తీశాడంటే అతను ఎంత విలువైన వాడు. జగన్ కోరే విలువలు ఇవే అన్నమాట. మనమేంటి, మనమే అర్థం చేసుకోవటంలో పొరపాటు, జనం జగన్ అర్థం చేసుకోవటంలో పొరపాటు.
సార్ ఇలువలంటే ఒక మాట చెప్తా సార్, నేనేమనుకోనంటే మీరు జగన్ ఇలువలంటే చెప్పనా, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని 18 కంపెనీలు ఏర్పాటు చేసిండు చూసావా, పేపర్ కంపెనీలు.
Jagathi publication, Indira television, Saraswati power and industries, Sandur power project, తర్వాత classical realty, Bhagavathi Sannidhi estate private limited, Captone infra private limited, inspire hotels private limited, Silicon infra, Kelavan technologies private limited, Solomon infra, Carmel Asia holding private limited, Bharathi cement, Pulivendula polymers, Kalaburagi సిమెంట్లో షేర్లు, క్యాప్లెక్సెల్లో, ఇట్లా 18 కంపెనీలు.
అవన్నీ వ్యాపారాలు, విలువలతో కూడిన వ్యాపారం. ఏది జగన్మోహన్ రెడ్డి వ్యాపార విలువలు ఏంటి అనేది ఈరోజు కూడా 800 కోట్లు విలువైనటువంటి మరి దాల్మియా భూములు, ఆ నగదు జప్తు చేశారంటే ఎంత విలువలు అవి, వ్యాపార విలువలు. ఇవి రాజకీయ విలువలు. అసలు మామూలుగా విలువలకే వలువలు ఊడ్చేవాడు జగన్మోహన్ రెడ్డి. ఎంత విలువలు కలిగినాడంటే తల్లిపైనే కేసేసే అంత విలువలు. తల్లినే ఎన్సీఎల్టీలో దోషిగా నిలబెట్టి తల్లిపైనే ప్రేమ చచ్చిపోయింది, విరక్తి చెందిన చెల్లి ఆస్తులు మింగే అంత విలువలు.
చెల్లి చీరగట్టు
ఇవాళ చెల్లినేంటి, ఇప్పుడు నలుగురు పిల్లలకి సమానంగా ఆస్తులు పంచండిరా అని రాజశేఖర రెడ్డి చెప్పాడని తల్లి చెప్తుంటే చెల్లి బిడ్డల ఆస్తులు కూడా, మేనల్లుళ్ళ మేనగోడల ఆస్తులు కూడా మింగే అంత విలువలు అన్నమాట.
కంసమామ అయిండు, మేనమామ కాదు కంసమామ.
ఇప్పుడు ఈ రోజు ఏంటి, జగన్మోహన్ రెడ్డి వినుకొండ వెళ్ళాడు, రషీద్ కుటుంబాన్ని పరామర్శించాడు, లేకపోతే అక్కడ రాఫ్తాడు పోయాడు, అక్కడ లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించాడు. అంటే ఇప్పుడు వీళ్ళని పరామర్శించావు కదా, మరి నువ్వు అప్పుడు ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఎందుకు పరామర్శించాలా? వాళ్ళ నూకాలమ్మ, సత్యనారాయణ వాళ్ళు దళితులను పరామర్శించలేదా? కోడికత్తి సీన్ అతను జల్లిపల్లి శ్రీనివాసరావు, మరి అతని కుటుంబాన్ని ఎందుకు పరామర్శించాలా? ఇవాళ వాళ్ళు కనీసం నీ కార్యాలయానికి వచ్చి నీ ఆఫీస్ దగ్గర ఆ కుటుంబం రోజులు తరబడి నిరీక్షించింది.
ప్రొఫెసర్ అచ్చన్న కుటుంబాన్ని
ఏమని? అరే సాక్షిగా వచ్చి నువ్వు వాంగ్మూలం ఇవ్వయ్యా, నా బిడ్డకు బెయిల్ వస్తుంది, 5 ఏళ్లుగా బెయిల్లో మగ్గిపోతున్నాడంటే అసలు కనీసం నువ్వు అతన్ని వెళ్ళి కోర్టుకి హాజరు కూడా కాని పరిస్థితి.
జైల్లో మగ్గిపోతుంది.
ఇతను ఇవాళ డాక్టర్ అచ్చెన్న కిరాతకంగా చంపారు. ఎక్కడ? నీ సొంత జిల్లాలో కడపలో చంపితే. అంటే ఇప్పుడు అతనున్నాడు ఎవరు, డాక్టర్ సుధాకర్.
ప్రొఫెసర్ అచ్చన్నని
డాక్టర్ సుధాకర్ తల్లి, భార్య.
anaesthesia doctor,
అరే అతను అడిగిన చేసిన నేరం ఏంటి? మాస్క్ అడిగాడు. మాస్క్ అడిగిన అతన్ని అలా హింసించి అతన్ని చనిపోయేలా చేశారే, ఆ కుటుంబాన్ని పరామర్శించే తీరిక నీకు లేదా? అంటే మీరు అన్నారు నా ఎస్సీ నా ఎస్సీ అంటాడు కదా జగన్మోహన్ రెడ్డి, మరి డాక్టర్ సుధాకర్ నా ఎస్సీ కాదా? లేకపోతే ఈ డ్రైవర్ సుబ్రహ్మణ్యం వాళ్ళ కుటుంబం నీ ఎస్సీ కాదా? లేకపోతే ఈ కోడికత్తి సీను వాళ్ళు ఎస్సీలు కాదా?
professor Atchanna SC కదా.
అంటే ఇతను నా ఎస్సీ అంటే అర్థం ఎస్సీల భూములన్నీ నావే, నా బీసీ అంటే అర్థం బీసీల భూములన్నీ నావే. నా ఎస్టీ అన్నాడు అనుకో మొత్తం గిరిజనుల భూములన్నీ నావే. నా ముస్లిం అన్నాడు అనుకో మైనారిటీ వక్ఫ్ భూములన్నీ నావే. అదనమాట. మనమే అర్థం చేసుకోవటం తప్పు, జనం అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని నమ్మారు, ఓట్లేసి గెలిపించారు, అర్థమైంది.
జగన్ బాగానే అర్థం చేసుకోవాలి సార్.
అర్థమైన తర్వాత మళ్ళా నేలకేసి కొట్టారు. 151 సీట్లలో గెలిపించింది వాళ్లే, మళ్ళా 11 సీట్లలో నేలకేసి కొట్టింది వాళ్లే. చేసిన పాపం వృధాగా వెంటబడి తరుముద్దమ్మ. ఏది ఇవాళ అనంతబాబు చేసిన పాపం కిరాతకంగా చంపారు, అదే ఇప్పుడు వెంటబడి తరుముతోంది. అందుకే వాళ్ళ ముప్పాల సుబ్బారావుని న్యాయవాదిగా నియమించారు. ఇప్పుడు ఆ కేసు కనుక తేలితే మళ్ళా జైలుకు పోక తప్ప.
శాశ్వతంగా వాడికి జీవిత ఖైదు పడుతుంది చూడండి సార్. ముప్పాళ్ళ సుబ్బారావు గారు నాకు బాగా తెలుసు, మాకు మిత్రుడే కాబట్టి శాశ్వతంగా సమాధి గట్టయి పడుద్ది. ఎందుకంటే ముప్పాళ్ళ సుబ్బారావు ఆషామాషి అయిన లాయర్ ఏం కాదు, పౌర హక్కుల సంఘానికి సంబంధించిన లాయరు. ఖచ్చితంగా ఈ గంజాయి స్టార్కి, జూనియర్ జగన్కి శాశ్వత జీవిత ఖైదు పడిందాక మా సార్ అయితే నిద్రపోడు. కాబట్టి ఇంకా వాడికి రోజుకు నిద్రలేని రాత్రుల్లే గడప.